R R G J channel.
శ్రీవారి నామస్మరణతో మార్మోగిన శ్రీగిరి వీధులు. నేత్రపర్వముగా శ్రవణా నక్షత్ర శ్రీగిరి గిరి ప్రదక్షిణ. పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీ వెంకటేశ్వరుని జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం శ్రీగిరి గిరి ప్రదక్షిణ శోభాయమానంగా జరిగింది. శ్రీవారి నామస్మరణతో శ్రీగిరి వీధులు మార్మోగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు ఉదయం ఆరు గంటలకు శ్రీగిరి పాదపీఠం వద్ద గల శ్రీ బాపూజీ గో సంఘం గోశాల వద్ద నుండి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. తొలిగా గోపూజను నిర్వహించి తేరుపై స్వామివారి ప్రతిమ ఉంచి నేత్రపర్వముగా పూలతో అలంకరించి గరుడ, హనుమాన్, శంకు, చక్ర నామాలను మరియు స్వామివారి ఉత్సవ మూర్తిని పట్టుకుని భక్తులు గోవింద నామస్మరణ చేస్తూ కోర్టు సెంటర్, గ్రంథాలయం, కేశవ స్వామి పేట, భగీరథ సెంటర్, వేప అంకమ్మ తల్లి ఆలయం, గద్దలగుంట మీదుగా శ్రీగిరిపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయడానికి గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యా మాట్లాడుతూ భక్తులు స్వామివారి నామస్మరణతో సామూహిక గిరి ప్రదక్షిణ చేయడం వల్ల పరిసరాలలోని నకారాత్మక శక్తులన్నీ నశించడమే కాకుండా ఆధ్యాత్మిక భావనలు ద్విగుణీకృతమవుతాయని పేర్కొన్నారు. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులు పలువురు మాట్లాడుతూ అరుణాచలేశ్వరుని గిరి ప్రదక్షిణ ఎంత ప్రాముఖ్యత కలిగినదో అంతటి గొప్ప ప్రాముఖ్యత శ్రీగిరి ప్రదక్షిణకు కలదని, గిరి ప్రదక్షిణలో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామని, ఒంగోలు నగరవాసులుగా మేము అత్యంత అద్వితీయమైన ఆధ్యాత్మిక భావనలను పొందామని తెలిపారు. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యం, సహకార్యదర్శి నేరిళ్ల శ్రీనివాసరావు, కోశాధికారి వలేటి కృష్ణారావు, సభ్యులు చలువాది బ్రహ్మయ్య, ధనిశెట్టి రామునాయుడు, పబ్బిశెట్టి శ్రీనివాసరావులు కార్యనిర్వహణ చేశారు.
గోవిందా గోవిందా, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ.
జై.
పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోకుల నందన గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, వైజయంతిమాల గోవింద,
తెచ్చావా? ఎవరికన్నా ఇచ్చేయలే.
గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ఆవును పోనీ ఉండమ్మా ముందుకి. గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద. గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద. గోవింద గోవింద. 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 గోవింద.
గోవింద గోవింద.
వారి గిరి ప్రదక్షిణ సందర్భంగా ప్రసాదాన్ని సమర్పించినందుకు గాను కమిటీ వారు వారిని చిరు సత్కారం చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు సకల ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి వారిని నిండు నూరేళ్లు చల్లగా చూడాలని ఆ స్వామి వారిని ప్రార్థిస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.